జై శ్రీరామ్ సార్. ఇది రెండు వేల పదిహేను మోడల్ ఎల్డిఐ. ఎవరు ఉండే అన్న మీది? అన్న వాళ్ళది దుబ్బాక. ఇవాళ వెహికల్ తీసుకుపోవడానికి వచ్చారు. ఒకసారి బండి పెడతా చూడండి. బండి స్క్రీన్ ఉంది, ఎక్స్ట్రా ఎక్స్ట్రా పవర్ విండోస్ పెట్టించుకునే ఉన్నాయి. ఏసీ వర్కింగ్ ఉంది. తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. ఎల్డిఐ ఇది. ఈ పవర్ విండోస్ ఎక్స్ట్రా దీనికి రావు. దీనికి అద్దాలు పెంచుకునేవి ఉంటాయి. ఇట్లా మాన్యువల్ ఉంటాయి. ఎల్డిఐ వేరియంట్. డోర్లు అన్నీ ఒరిజినలే, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. అన్న వాళ్ళు ఇవాళ వెహికల్ తీసుకెళ్తున్నారు. ఇది ఎల్డిఐ బండి, Maruti Swift Dzire L D I sir. ఇది డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్ని మంచిగా ఉంది. జాకీ లోపల ఉంది. నచ్చనా ఇలా రాడు లేదేంది, రాడు వీల్పానా? జాకీ లోపల ఉంది. ఇలా జా చూడు ఒకసారి చూడు. ఇలా వెహికల్ తీసుకెళ్తారు సార్. ఇది స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ దుబ్బాకకి వెళ్తుంది. ఈ అన్న వాళ్ళది దుబ్బాక. దానా
Congratulation, thank you.
Hi అన్న, ఎవరన్నా?
హాయ్, మాది దుబ్బాక, మా సిద్దిపేట డిస్టిక్ దుబ్బాక, సిద్దిపేట డిస్టిక్ దుబ్బాకనా.
గట్టిగా చెప్పు కొంచెం. ఓకే
ఈరోజు మనం యూట్యూబ్లో అన్నది కార్ బజార్ నుంచి చూసినాం.
ఓకే ఓకే.
ఆల్ వెహికల్స్ జెన్యున్ ఉన్నాయి. ఎవ్వరు కారు ఎన్నో లైఫ్లో కొన్నోళ్ళు ఉండి వచ్చి తీసుకోవచ్చు. అన్న దగ్గర జెన్యున్ ఉన్నాయి, ఏం ట్యాంపరింగ్ లేదు, ఎలాంటి ఫ్రాడ్ లేదు. ఉన్న వెహికల్ జెన్యున్ అన్ని చూపిస్తాడు. మీరు ఎవరు కారు గురించి ఏ అవగాహన లేకున్నా వచ్చి అన్న దగ్గర కొనవచ్చు.
మీరు బండి చూడడానికి ఎన్నిసార్లు వచ్చిరా నీడికి?
ఫోర్ టైమ్స్ వచ్చాను నేను సిటీ కానీ చాలాసార్లు, నాలుగు సార్లు తిరిగాను.
ఓకే
ఎక్కడ చూసినా అన్ని ఇంజన్ చేసిన బండ్లు, యాక్సిడెంట్ బండ్లు అన్నీ డెంటింగ్ చేసి పెట్టారు.
ఓకే.
కానీ అన్న దగ్గరికి వచ్చి చూస్తే అన్ని జెన్యున్ ఉన్నాయి, జెన్యున్ ఉన్నాయి. రేటు కూడా అవైలబుల్.
రేటు నువ్వే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకున్నావా లేకపోతే మేమేమైనా మా ఫోన్ మేమేమైనా మాట్లాడినామా?
ఓనర్ ఓనర్ తోటే మాట్లాడుకున్నా. లేదు ఓనర్ అవునన్న.
నువ్వు డైరెక్ట్ ఓనర్ని కన్విన్స్ చేసుకున్నావు కదా.
ఇంకా
ఈ అన్న వాళ్ళ సార్, ఈ అన్న వాళ్ళది దుబ్బాక. ఎవరు?
రామకపల్లి.
రామక్కపల్లె. ఇది రెండు వేల పదిహేను model Swift Dzire L D I sir. ఇది అన్ననే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోరు. మీరు మీకు ఎవరికి వెహికల్స్ కావాలన్నా కానీ మీరు డైరెక్ట్ ఇడికి వస్తే మా ఫోన్ నుంచి ఓనర్ కల్పిస్తాము. ఓనర్ కాల్ చేస్తా, మీరు ఓనర్ కన్విన్స్ చేసుకోండి. మేము పదివేలు కమిషన్ తీసుకుంటాం. అన్న ఎంతకైంది బండి ధర?
మూడు లక్షల ఎనభై వేలు అన్న.
మూడు లక్షల ఎనభై వేలు. ఓనర్ ఎంత చెప్పింది నీకు?
నాకు నాలుగు ఎనభై చెప్పిండు అన్న.
ఓకే. ఎంతసేపు బతిమలాడినావు అన్న ఓనర్ను?
ఒక హాఫ్ అన్ అవర్ బతిలాడినా.
ఓకే. ఈ అన్న మూడోసారో నాలుగోసారో అన్న వన్ జీరో ఎయిట్లో పనిచేస్తాడు. మూడోసారి నాలుగోసారి మా దగ్గరికి వచ్చాడు. ఇదే బండి కోసం వచ్చిండు. ఫస్ట్ ఒకసారి వచ్చిండు, మళ్ళీ ఒక రేట్ మాట్లాడిపోయి ఈ అన్న అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత కూడా దీనికి రేట్ వచ్చింది అని ఈ అన్న అమ్మ అన్నాడు. ఎట్లుంది అన్న బండి ఎట్లుంది?
బాగుందన్న, నీట్గా ఉంది, జెన్యున్ ఉంది బండి.
ఉమ్. మొత్తం అమౌంట్ ఏమన్నా డ్యూ ఉందా?
లేదన్న, ఫుల్ పేమెంట్ చేసేసిన ఫైన్.
మొత్తం అమౌంట్ మొత్తం ఇచ్చేసిరా?
అవునన్నా.
ఓకే, ఒకసారి నీ మొబైల్ నెంబర్ చెప్పవా?
Double nine six three seven six three two zero eight
Double nine six three seven six three two zero eight.
eight
అన్న వాళ్ళ దుబ్బాక రామక్కపేట, రామక్కపేట. అన్న వాళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి double nine six three
seven six three two zero eight.
seven six three two zero eight. ఏదైనా డౌట్ ఉంటే అన్న వాళ్ళకి మీరు డైరెక్ట్ కాల్ చేయరి. డైరెక్ట్ కాల్ చేసి అన్న వాళ్ళని అడగండి, బండి ఎట్లుంది, మరి ఎట్లు ఎటువంటి వెహికల్స్ ఉన్నాయి, మేము ఎట్లా ఇస్తున్నామో. మేము ఏదో వాళ్ళతో చెప్పించట్లేదు, వాళ్ళ వాళ్ళ నోటి నుంచి వాళ్ళే మాట్లాడుతున్నారు. దగ్గర దగ్గర మన దగ్గర ఒక నలభై వెహికల్స్ ఉన్నాయి సార్, తక్కువ వెహికల్స్ ఏం లేవు. రెండు లక్షల బడ్జెట్ నుంచి పడితే దగ్గర దగ్గర ఇరవై లక్షల వరకు ఉన్నాయి కార్లు. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే కూడా రండి. ఒక మూడు నాలుగు డిజైర్లు ఉన్నాయి, రెండు ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి, రెండు ఎస్ క్రాస్లు ఉన్నాయి. ఓకే అన్న, ఓకే అన్న, కంగ్రాట్స్.
Thank you.
Right అన్న. ఈ బండి ఇప్పుడు తీసుకెళ్తారు సార్. రెండు వేల పదిహేను model L D I Swift Dzire sir. ఇది సేల్ అయిపోయింది. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే తల చేయి, తల చేయి లాచనా అన్న కదా, తల చేయి కాదు కాదు కీ కీ నెంబర్స్. మీకు ఇటువంటి వెహికల్స్ ఇంకేమైనా వెహికల్స్ కావాలంటే ఇవన్నీ ఉన్నాయి సార్ వెహికల్స్. మీకు ఏ వెహికల్ కావాలన్నారండి, రెండు ఎస్ క్రాసులు, స్విఫ్ట్ డిజైర్లు అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర. మీరు ఏమైనా పార్కింగ్ పెట్టడానికి వచ్చినా కానీ మా దగ్గర కెమెరాస్ కూడా ఉన్నాయి సార్, హై సెక్యూరిటీ కెమెరాస్ ఉంటాయి. ఈ కెమెరాస్ ఉంటాయి, మీరు ఏమైనా ఇక్కడ పార్కింగ్ కూడా వేసుకోవచ్చు సార్. బండ్లు మేము పార్క్ చేసి అమ్మిస్తాం. ఇద్దరు ముగ్గురు వాచ్మెన్లు ఉంటారు, మేము ఒక ముగ్గురు అన్నదమ్ములం ఉంటాం, నాలుగైదు కుక్కలు ఉంటాయి సార్. మేము రాత్రి పన్నెండు దాకా ఇన్నే ఉంటాం. ఇటువంటి వెహికల్స్ మీకు ఏం కావాలన్నా రండి. నెంబర్ చూపెట్టు, నెంబర్ ఇది. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు దేనికి కాల్ చేసినా మీకు లొకేషన్ పెడతాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా సార్, జగిత్యాల. జగిత్యాల ఆనుకుని ఉన్న దరూర్ అనే గ్రామంలో బైపాస్ రోడ్ ఉంటుంది సార్. ఇటు నిజామాబాద్, చెలిగల్, తాటిపల్లి, కోరుట్ల, మెట్పల్లి బైపాస్ అంటారు సార్. ఇది టిఆర్ నగర్ చౌరస్తా నుంచి మీరు లెఫ్ట్, మళ్ళీ మన కొండ కరీంనగర్ నుంచి వస్తే లెఫ్ట్ తీసుకోవాలి సార్. జగిత్యాల నుంచి వెళ్ళి ధరంపూర్ ధరంపూర్ వాళ్ళు ఇటు వస్తే ఇటు రైట్ తీసుకోవాలి. ఈ రూట్ లో ఉంటే సార్ ఈ నెంబర్లో కాల్ చేయండి మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే. జై శ్రీరామ్ సార్.